కానీ నేను మినప్పిండితో చేసా.
వంకాయ బజ్జీలు. వంకాయ ఎందుకు బయటికి కనిపిస్తుంది? పిండి సరిపోలా దానికి అని అర్థం. పిండి సరిపోలా వంకాయకి.
అమ్మయ్యా, రైస్ అయిపోయింది.
ఆకలి తీరిందా?
ఇంకా కూర వండాలమ్మా. ఏం కూర వండినాం?
వంకాయ కూర వండుకో, వంకాయలు ఉన్నాయిగా.
మొదలు ఇచ్చి
సగ్గుబియ్యం పకోడీలా?
ఇది ఫస్ట్ ఇది ఇవ్వి నాకు.
సగ్గుబియ్యం పకోడీలు,
నాటకం చేస్తాడు, ఎంత తెలివైనడు. అది అది అవగొడితే ఈ బాబు, ఇది నేను అవగొట్టి ఇచ్చిన తర్వాత
వంకాయ బజ్జీలు. ఎవడు నాకేం వద్దు అసలు, నేను తిననయ్యి.
మానే తినకపోతే నీ ఇష్టం, నీకు ఇష్టం లేదు మానే, నేనేం చెప్తాను. పెట్టి ఇక్కడ.
ఇటీ
అయ్యా ఆశ పడుకో.
నేను అసలు ఆశ ఎందుకు పడతా?
అయ్యా
అయ్యా, ఎక్కడో పుట్టాల్సిందనివి యాడనో పుట్టినావు కనుక మనం. పచ్చి వంకాయలు కూడా తింటావేమో నువ్వు నాకు తెలిసి, టేస్ట్గా ఉంటాయి అంటే.
నువ్వు ఆశ పడకో తింటా అంటే.
నేనేం ఆశపడినమ్మ.
ఏ టైం వస్తావు?
నేను ఒక రెండు గంటల్లో వస్తా.
ఎనిమిదిన్నరకి అయితే మనం అక్కడికి ఎనిమిదింటి కాడ ఉండాలి. వినపడుతుందా?
అవును,
ఫస్ట్ దాటిపోయింది అనుకో సెకండ్ దొరుకుతుంది, సెకండ్ దాటిపోయింది అనుకో థర్డ్ దొరుకుతుంది.
బ్యాగ్ ఎక్కడుందో బ్యాగ్ ఎత్తుక్కోవాలి నాది. మరి ఎక్కడుందో అక్కడుందో ఎక్కడుందో మరి బ్యాగు
ఇక్కడ ఉండదు.
ఎక్కడో ఉంది ఇంతకీ ఆ బ్యాగు. ఆ బ్యాగ్ని ఎత్తుక్కోవాలి ముందు.
అంటే నేను అన్నీ సర్దాను దాని గురించి, రేగు రేగుడేల గురించి ఇంకా దొరుకుతుంది.
బ్యాగ్ ఎత్తుక్కొని వస్తా, బట్టలు సర్దుకొని వెళ్ళిపోదాం. కరెక్ట్ ఇంకా ఆ టైంకి వస్తా. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి మధ్యాహ్నం ఐదు దాటిపోయింది, ఇంకా సాయంత్రం ఐదులే నేను వచ్చేలోపు. ఈలోపు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకో.
ఇంకేవే ఒక బ్యాగ్
బ్యాగేనా? ఇంక ఇది ఒక్కటేగా, ఈ రెడ్ కలర్ సంచి ఒకటేగా.
కూరగాయలు
సీతానగరం వెళ్ళిపోతున్నాం అండి ఈరోజు.
కూరగాయలు కొనుక్కోకలేదు మనం. వంద రూపాయలు కొన్నాను అనవసరంగా ఆదివారం సంతని.